నేపాల్లో భారీ వర్షాల కారణంగా అక్కడ వరద నీటి అనేది అక్కడ చుట్టుముట్టింది. అయితే దాదాపు కొన్ని నగరాలు అయితే నీట మునిగాయి. అక్కడ ఉన్నటువంటి కొన్ని డ్యామ్స్ ను కూడా అవి జల జలాశయాలు నిండటంతో డ్యామ్స్ కి ఏవైతే ఉంటాయో వాటిని విడుదల నీటిని విడుదల చేయడం వల్ల కూడా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ మునిగిపోవడం జరిగింది. అక్కడ ఉన్న దాదాపు నలభై తొమ్మిది అయితే మృత్యువాత పడ్డారు. మిగతా ఐదుగురు అయితే ఆ వరదల్లో కొట్టుకొని పోయారు. ఇప్పటికీ వాళ్ళు గల్లంతయ్యారు. వాళ్ళ ఆచూకీ మాత్రం అక్కడ ఎవరైతే రెస్క్యూ టీం ఉంటుందో వాళ్ళు కూడా బృందాలుగా ఏర్పడి వాళ్ళ వాళ్ళ కోసం వెతుకులాడుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే బీభత్సం సృష్టించిన వరద ఉందో అది దాదాపు రెండు రోజుల పాటు కురుస్తున్న భారీ వర్షాలకి అక్కడ ఉన్నటువంటి జలాశయాలు కావచ్చు అవన్నీ నిండిపోవడం ద్వారా లాకులు అక్కడ ఉన్నటువంటి గేట్స్ అనేవి డ్యామ్కు ఉన్నటువంటి గేట్స్ అనేవి వదలడం ద్వారా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు నగరాలు కావచ్చు అన్ని నీటి నీటన మునిగిపోయి ఉండడం అయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పటి వరకు కూడా ఇంతమంది మర మరణించడం దాదాపు ఇది వర్షాకాలం అనేది దాదాపు ఎండ్ అయిపోయిన సీజన్ కావడము, అక్టోబర్ అనేది అక్కడ చలికాలం అనేది స్టార్ట్ అవుతుంది నేపాల్లో ఇప్పటికే. కానీ ఇప్పటికీ కూడా వర్షాలు అనేవి ఇంత భారీగా కురవడం కూడా అక్కడ ఆ నగరం అనేది వర్షాకాలం జూన్ నెలలో స్టార్ట్ అయ్యే వర్షాకాలంతో మునిగిపోయినట్టుగానైతే మనం చూస్తున్నాము. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ఆ విమానాశ్రయాలు కావచ్చు, రైల్వేలు కావచ్చు, ఏవైతే ప్రయాణకు రోడ్లు ఉంటాయో అవి కూడా ఇప్పటివరకు అయితే బంద్ చేయడం జరిగింది. దాదాపు విమానాశ్రయాలు ఏదైతే నేపాల్ రాజధాని కాఠ్మాండు ఉందో అక్కడ ఉన్నటువంటి విమానాశ్రయాలను కూడా ఇప్పటికైతే అక్కడ ప్రభుత్వం క్లోజ్ చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైతే కాఠ్మాండు కావచ్చు, అటు ఇంకా భద్రాపూర్ కావచ్చు, ఇటు మిగతా నగరాలను కూడా అక్కడ వాతావరణ శాఖ జా హెచ్చరికలు జారీ చేసింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే నీట మునిగాయో ఆ ప్రాంతాలకు కూడా రెడ్ అలర్ట్ ను జారీ చేసి అక్కడున్న ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇంతమంది నలభై తొమ్మిది వరకు దాదాపు చనిపోయారు కాబట్టి ఏదైతే గల్లంతైన వారి కోసం కూడా ప్రభుత్వము బృందాలుగా ఏర్పరిచి వాళ్ళ కోసం వెతుకులాట అయితే చేపడుతుంది. అయితే ఇప్పటి వరకు ఎవరైతే మృత్యువాత పడ్డారో ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని అక్కడ ఉన్నటువంటి నీట మునిగిన ప్రదేశాలను కూడా ప్రదేశాలు ఉన్న ప్రజలను కూడా ఆ వేరే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఎంతవరకు ఎంతమంది గల్లంతయ్యారు, ఎంతవరకు నీటి వరద అనేది తగ్గింది అనేది ఇప్పటి వరకు తెలియదు. దాదాపు నీట మునిగిన ప్రాంతాలు అన్నింటిలో ఉన్న ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అక్కడ వారికి కూడా ఆ అలర్ట్ను జారీ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వర్షాలు ఇంకెంత తీవ్రతలో ఉంటాయి అనేది అయితే వాళ్ళకి ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నట్టు వాళ్ళకు కూడా జారీ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు అక్కడ నిండినటువంటి జలాశయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దాదాపు ఏవైతే లాకులు ఆ గేట్స్ అవి ఉంటాయో అవి ఆ గేట్స్కి సమానంగా రావడము, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా దాదాపు సడన్ గా వాటర్ అనేవి వెళ్ళడం ద్వారా కూడా అక్కడ అంత పరిణామంలో ప్రాణ నష్టం జరిగిందని అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు కొన్ని నగరాల్లో చాలా వరకు ఐదారు నగరాల్లో వరకు ఈ ఈ నీటి మట్టం అనేది పెరిగి అక్కడ ప్రమాదవశాత్తు ఇంతమంది ప్రాణాలు బలికొన్నారంటే వరద బీభత్సం ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు జలాశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నీటి నీటి మట్టం అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తుంది కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు కూడా వాళ్ళు అలర్ట్ను జారీ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు గల్లంతైన వారి ఆచూకీ మాత్రం తెలియలేదు. వాళ్ళ కోసం అయితే అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీంలు అయితే వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ కోసము రెస్క్యూ చేసిన పరిస్థితి అక్కడ ఉన్నటువంటి. ఇప్పటికి కూడా నేపాల్ ప్రభుత్వం అనేది హై హై అలర్ట్ని జారీ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కూడా ప్రభుత్వం అక్కడ ప్రయత్నాలు చేస్తుంది. దాదాపు ఇప్పటి వరకు ఏదైతే వర్షపాతం నమోదైందో నేపాల్లో, దా ఈ నెలలో నేపాల్లో అక్కడ ఉన్నటువంటి సీజన్ అనేది ఏర్పడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఇప్పటి వరకు ఉన్న నగరాల్లో కూడా చలికాలం అనేది ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళంతా కూడా చలికాలం ఉంది కాబట్టి అంత అప్రమత్తగా లేరు కాబట్టి వర్షాకాలం సడన్గా రావడము, వర్షాలు పడడము, ఆ వరద బీభత్సం అనేది గుర్తించకపోవడం వల్ల ఇంత నష్టం జరిగి ఉండొచ్చని అయితే అక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.